ఇల్లు ఇల్లాలు పిల్లలు serial Sep13 promo. ప్రేమ ఫోటోలకి ఎంతకీ భయపడకపోవడంతో కళ్యాణ్ ఫోన్ చేసి, మన ప్రేమ విషయం మీ మావయ్యకి చెప్పేస్తాను, నేను వదిలేస్తేనే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, అప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ధీరజ్ నీకు తాళి కట్టాడో ఆ విషయాలన్నీ మీ మావయ్యకి చెప్తాను, ఇంకా మన ఎఫ్ఐఆర్ గురించి అప్పుడు ఆయనకే అర్థమవుతుంది అని ప్రేమని బెదిరిస్తాడు. ఇంకా చేసేది ఏమీ లేక ఈ విషయాలన్నీ బయటపడితే మళ్ళీ ధీరజ్కి వాళ్ళ మావయ్యకి గొడవలు అవుతాయని ప్రేమ తెగించి కళ్యాణ్ దగ్గరికి వెళ్దామని డిసైడ్ అవుతుంది. ధీరజ్ ప్రేమని ఆపి రా నేను దిగబెడతాను అని బలవంతం చేస్తాడు. ప్రేమ ఎంత వద్దన్నా వినిపించుకోడు. సరే అని చెప్పి ధీరజ్ బండి ఎక్కుతుంది. దీన్ని ఒక ప్లేస్లో ఆపేయమని చెప్పి అక్కడి నుంచి కళ్యాణ్ వాళ్ళ ఇంటికి తను నడుచుకుంటూ వెళ్తుంది. లోపల ఎంత భయంగా ఉన్నా చేసేదేమీ లేక కళ్యాణ్తో డైరెక్ట్గా మాట్లాడాలని నిశ్చయించుకుని వాళ్ళ ఇంటి గేట్ తీసి లోపలికి వెళ్తుంది. ఈలోగా కళ్యాణ్ బయటికి వచ్చి సాడిస్టికల్గా నవ్వి ప్రేమని లోపలికి తీసుకెళ్లి తలుపు గడియ పెడతాడు. ప్రేమని ఎలాగైనా పాడు చేయాలని దుర్మార్గంగా ఆలోచిస్తాడు.